కర్నూలులో శ్రీరెడ్డిపై కేసు నమోదైతే చేశారు. కర్నూలులో చంద్రబాబు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై, హోంమంత్రిపై అనిత, సీఎం పవన్ కళ్యాణ్, హోంమంత్రి అనితలపై, అలాగే చంద్రబాబు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, హోంమంత్రిపై సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేసిన శ్రీరెడ్డి, శ్రీరెడ్డిపై చర్యలు తీసుకోవాలని కర్నూలులో తీసుకోవాలని కర్నూలు పోలీసులకు ఫిర్యాదు. శ్రీరెడ్డి ఫిర్యాదు చేసిన డిప్యూటీ నేత మేకల వెంకట సారీ మేకల చేసిన టీడీపీ నేత మేకల వెంకట నాగరాజు శ్రీరెడ్డిపై ఫిర్యాదు చేసిన సెక్షన్లు బాగా చూడండి. ఇప్పుడు ఫస్ట్ టైం ప్రధానమంత్రి మోదీ గారు తెచ్చిన సెక్షన్లు మూడు వందల యాభై రెండు, మూడు వందల యాభై మూడు భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ అంటారు, sixty six I T A two thousand two thousand eight సెక్షన్ల కింద కేసు అయితే నమోదు చేసిర్రు. ఇక ఆమె ముఖం గిట చూద్దాం ఒకసారి శ్రీరెడ్డిది. ఇక్కడ వివాదాస్పద నటి శ్రీరెడ్డి అరెస్టుకు రంగం అయితే సిద్ధమైంది. కర్నూలులో శ్రీరెడ్డిపై కేసు అయితే నమోదు చేసిర్రు. C M Chandrababu, deputy C M Pawan Kalyan, హోంమంత్రి సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేసిన శ్రీరెడ్డి. అయితే ఈ విధంగా అనుచితంగా వ్యాఖ్యలు చేసినందుకు ఆమెకైతే పోలీస్ స్టేషన్లో కేసు అయితే రిజిస్టర్ చేసినట్టు మనకు తెలుస్తుంది. అనేక న్యూస్ ఛానల్స్ వారు కూడా చెప్తున్నారు. Welcome to Telangana B R S tech news. మరి శ్రీరెడ్డి మాటలు ఆమె కూడా చెప్తున్నారు, తన వాదన వినిపిస్తున్నది. ఇంకా వినండి ఏం వినిపిస్తుందో. శ్రీరెడ్డి చర్యలు తీసుకోవాలని కర్నూలు పోలీసులు అయితే ఫిర్యాదు చేసిర్రు. ఈ సెక్షన్లు మన భారతీయ శిక్షా స్మృతి ఏదైతుందో చట్టాలు మార్చేసారు. ఏ చట్టాలు? ఇప్పుడు ఉన్నటువంటి ఐపీసీ, సిఆర్పిసి సెక్షన్లు ఏవైతే ఉన్నాయో అవి మార్చి భారహిత భారత్ న్యాయ సంహితలో ఫస్ట్ కేసు అండి ఆంధ్రప్రదేశ్లో నమోదు కావడం చాలా దురదృష్టకరం, చాలా గా భావిస్తున్నాం. ఇది మరి చాలా కఠినాది కఠినంగా ఉంటాయి శిక్షలు. ఈ శిక్షల గురించి తెలు తెలియనట్టుంది. కానీ ఇవి కేసులు సోషల్ మీడియాలో ఎట్లా అంటే అట్లా మాట్లాడడం చట్టపరమైనటువంటి ఒక పెద్ద నేరంగానే గవర్నమెంట్ అయితే తీసుకుంటుంది. తర్వాత చూద్దాం సెక్షన్. ఈ వివాదాస్పద నటి శ్రీరెడ్డి అరెస్టుకు అయితే రంగం సిద్ధం చేశారు. కర్నూలులో శ్రీరెడ్డిపై కేసు నమోదు.
ఈ విధంగా మరి ఈ నారా చంద్రబాబు కుటుంబము, నారా లోకేష్ కానివ్వండి, ఈ యొక్క శ్రీరెడ్డి చర్యలు తీసుకోవాలని కర్నూలులో అయితే కేసు నమోదైతే చేసిరంట. మరి ఈ కేసు ఎంతవరకు వస్తుంది? తన అసలు భారతదేశంలో భారతీయ న్యాయ సంహిత తెచ్చింది సాక్షాత్తు ప్రధాని నరేంద్ర మోదీ. భారత రాజ్యాంగాన్ని కుదించి అంటే ఐదు వందల సెక్షన్లను మూడు వందల సెక్షన్లు మూడు వందల అరవై సెక్షన్లకు తక్కువ చేసిర్రు. నాకు అంతగా తెలియదు, కొన్ని సెక్షన్లు మాత్రం తెలుసు. భారతీయ న్యాయ సంహిత, భారతీయ ఈ శిక్షా స్మృతి ఏదైతుందో, ఫస్ట్ శ్రీరెడ్డి ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక వ్యక్తి సోషల్ మీడియా నుంచి ఈ బొమ్మల నాయటామనే కావచ్చు నా అనుమానం శ్రీరెడ్డి. ఇక ఈమె ఛార్జ్ షీట్లు ఇక్కడ చూపిస్తున్నారు, చూద్దాం. గివి ఏమో రాసిర్రు, ఇవి సరే గిట్లున్నది కథ. మరి ఈ సోషల్ మీడియాలో వచ్చినటువంటి శ్రీరెడ్డిపై చర్యలు తీసుకోవాలని కర్నూలు పోలీసులకైతే ఫిర్యాదు అందింది. చూడాలి మరి ఎంతవరకు వస్తుంది శ్రీరెడ్డి యొక్క వ్యాఖ్యల నుంచి మనం తెలుసుకుందాం. నచ్చితే లైక్ చేయండి, అలాగే మంచిగా చూసి షేర్ చేయండి. కర్నూలులో శ్రీరెడ్డిపై కేసు, మరి చంద్రబాబు డిప్యూటీ సీఎం, పవన్ కళ్యాణ్ హోంమంత్రి, సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేసిన శ్రీరెడ్డి, శ్రీరెడ్డి చర్యలు తీసుకోవాలని కర్నూలు పోలీసులకు ఫిర్యాదు. ఈ విధంగా అయితే ఉంది. నచ్చితే TELANGANA-BRS-TECH ఒక లైక్ చేయండి. నచ్చుతుందని అనుకుంటున్నా తప్పనిసరిగా. Thank you.